Kadiyam నుంచి మహాపాదయాత్రగా అయితే ఖచ్చితంగా కందుల దుర్గేష్ కి సీట్ ఇవ్వాల్సిందే కడియం నియోజకవర్గం మొత్తం అంతా కోరుకుంటుంది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి ఆయన సరైన క్యాండిడేట్ అంటూ కూడా జన సైనికులు చెప్తున్నారు. ప్రస్తుతం కోటిపల్లి బస్ స్టాండ్ అంటే ఇక్కడి వరకు చేరుకున్నారు. సుమారు ఎనిమిది కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసుకుంటూ కోటిపల్లి బస్ స్టాండ్ కి జన సైనికులందరూ కూడా వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రధానంగా ఏం
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ప్రతి ఇంట్లో ప్రతి మనిషి పరిచయం, ప్రతి ఒక్కరినే ఊర్లో సగం మందిని పేరు పెట్టి పిలిచి అంత ఆత్మీయ మనిషి అందరిలో కలిసిపోయిన దుర్గేష్ గారిని ఇప్పుడు ఇక్కడ కాదు ఎక్కడో అంటే రూరల్ ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. ఇక్కడ ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దొడలో కానీ వీరవరం కానీ అనేక చోట్ల అభివృద్ధి చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో నలభై మూడు వేల ఓట్లు ఇంచుమించు రావడం వల్ల ఇక్కడ తెలుగుదేశానికి అనుకూలంగా వచ్చింది. అదే వేరే వేరే చోట్ల ఇరవై వేలు అలా వచ్చినట్టయితే కనుక
అంటే ఒకటే చెప్తున్నారు, త్రిముఖ పోటీ ఉన్నా సరే జనసేన ఖచ్చితంగా నెగ్గే సీటు ఈ రాజమండ్రి రూరల్ అంటూ కూడా చాలా మంది చెప్తున్న పరిస్థితిలో ప్రధానంగా ఈ రోజు మీ డిమాండ్
ఖచ్చితంగా సార్,
ఖచ్చితంగా త్రిముఖ పోటీ ఉన్నా సరే దుర్గేష్ గారికి అత్యధిక మెజార్టీ.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు త్రిముఖ పోటీలో కూడా దుర్గేష్ గారు వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉందండి. ఇది కాదని మేమైతే టీడీపీకి వెళ్ళడం అనేది మాకు నచ్చని విషయం అండి. పవన్ కళ్యాణ్ కూడా కూడా ఇది దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా కందుల దుర్గేష్ గారికి ఎలాగైనా సరే రూరల్ సీట్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
అంటే పొత్తు ధర్మంలో భాగంగా కొన్ని త్యాగాలు కూడా చేయాల్సి సిద్ధంగా ఉండేటువంటి
పొత్తి పొత్తి ధర్మంలో త్యాగ పొత్తి ధర్మంలో కారణంగా మేము త్యాగాలు చాలా చేసామండి.
ఆల్రెడీ మీరు చూశారు, ఇప్పటికే చాలా త్యాగాలు చేస్తున్నారు.
ఈ రూరల్ సీట్ అనేది ఈ రూరల్ సీట్ అనేది టీడీపీ వాళ్ళు త్యాగం చేయాలండి. మేము చాలా త్యాగాలు చేసామండి. ఇప్పటికి చాలా సీట్లు త్యాగాలు చేసాము. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మంచితనంతో చాలా త్యాగాలు చేశానండి. అది కూడా దృష్టిలో పెట్టుకొని రూరల్ సీట్ అనేది టీడీపీ వాళ్ళు త్యాగం చేయాలండి. అలాగైతే గెలిచే సీట్ అండి. రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోని చాలా గట్టి పోటీ ఇచ్చారండి దుర్గేష్ గారు. రెండు కాపు నాయకుల వల్ల ఒక సీటు పక్కకి వెళ్ళిపోయింది, బుచ్చయ్య చౌదరి గారికి వెళ్ళిపోయింది. కానీ లేదంటే ఖచ్చితంగా దుర్గేష్ గారు నెగ్గుతారండి.
ఎందుకంటే మీరేం చెప్తారు?
సార్ ఇప్పుడు ఒక two times six times M L A ఎమ్మెల్యేగా చేశారని చెప్పి ఆయన చెప్పుకున్నారు. కానీ కందుల దుర్గేష్ గారు ఎమ్మెల్సీగా చేశారు. కానీ కందుల దుర్గేష్ గారు ఒకసారి ఎమ్మెల్సీ చేసి రాజమండ్రి రూరల్లో ఏం అభివృద్ధి చేశారు? ఆరు సార్లు ఎమ్మెల్యే చేసిన తర్వాత ఆయన అభివృద్ధి చేశారు. ఇసుక ర్యాంపులు అభివృద్ధి చేశారా? రోడ్లు అభివృద్ధి చేశారా? లేకపోతే లేకపోతే కొండలు అభివృద్ధి అభివృద్ధి చేశారా? కొండలు తవ్వుకున్నారా? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత ఎన్ని కొండలు తవ్వుకున్నారు? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యే కింద నగ్గారు. నగ్గిన తర్వాత ఆయన ఎక్కడున్నారు? అమెరికాలో ఉన్నారు. ఆయన అమెరికాలో ఉన్నారు. ఆయన రూరల్ ఏ అభివృద్ధి ఏ అభివృద్ధి ప్రోగ్రాం చేశారు? ఆయన ఏ అభివృద్ధి చేశారు? ఆయన ఏ అభివృద్ధి చేశారు ఆయన?
ఇంకా అఫీషియల్ గా డిక్లేర్ చేయలేని పరిస్థితి, కాకపోతే టీడీపీ సీటే అంటూ వస్తున్న పరిస్థితి, మీరేం చెప్తారు?
కందుల దుర్గేష్ కందుల కందుల దుర్గేష్ గారు సీటు ఇవ్వకపోతే మేము సహించదు లేదన్నా.
నువ్వు ఎమ్మెల్యేగా ఎక్కడున్నావు?
కందుల దుర్గేష్ గారికి సీట్ ఇచ్చి మేము సహించలేదు. మీకు ముక్కు సూటిగా మాట చెప్తున్నాం. మీకు ఈ రోజు ముక్కు సూటిగా మేము మాట చెప్తున్నాం. సరే, మీకు ముక్కు సూటిగా మాట చెప్తున్నాం. మేము రెండు వేల పంతొమ్మిదిలో బుచ్చ చౌదరి గారు ఎమ్మెల్యే కింద గెలిచారు టీడీపీ తరపు నుంచి. దుర్గేష్ గారు నలభై వేల మూడు ఓట్లు గెలిచి తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత బుచ్చ చౌదరి ఎమ్మెల్యే కింద గెలిచారు. గెలిచిన తర్వాత ఇసుక ర్యాంపులు అన్న మా ప్రధాన డిమాండ్ ఇవ్వలేదన్న, మాకు ప్రధాన డిమాండ్ ఇవ్వలేదు.
ఇప్పుడు పరిస్థితి ఏంటి? మీ ప్రధాన డిమాండ్ ఏంటి? ఏం చేయాలి? మాకు ఇక్కడ కందుల దుర్గేష్ గారికి
ఖచ్చితంగా ఇక్కడ సీట్ ఇవ్వాలి.
ఇక్కడ కందులు కందుల దుర్గేష్ గారి సీట్ ఇవ్వాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి నీతికి నిజాయితీకి యువత బాగు చేయడానికి బాగు పెడుతుంటే కనుక కందుల దుర్గేష్ సీట్ ఇవ్వాల్సిందే. సీట్ ఇవ్వలేని పక్షంలో పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి కానీ, నాదెండ్ల మనోహర్ అన్న వ్యక్తి కానీ నీతికి నీతికి నిజాయితీకి అయితే కానీ నిలబడిన వ్యక్తి వీళ్ళు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్తాం, నిక్కచ్చిగా చెప్తాం. రూరల్ రాజమండ్రి రూరల్లో మేము పది సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారి కోసం, కేవలం కేవలం పవన్ కళ్యాణ్ గారి కోసం ఆహార కష్టపడిన వ్యక్తులు మేము. మేము కష్టపడ్డాం, రూరల్ బలపరిచాం. ఈ బలపరచడం ఏది కూడా ఎక్కడికి వెళ్ళలేదు, మేమేం చెయ్యం. కంపల్సరీగా చెప్తున్నాం. మేమైతే కనుక ముక్కు చూడు చెప్తున్నాం, దుర్గేష్ గారు సీట్ ఇవ్వాల్సిందే.
సార్ దుర్గేష్ గారికి సీట్
ఇవ్వలేని పక్షంలో అసలు నువ్వేం చెయ్యాలని చేసి చూపిస్తాం కంపల్సరీగా. జై కందుల, జై కందుల, జై జనసేన, జై జనసేన.
దుర్గేష్ గారికి సార్ దుర్గేష్ గారికి ప్రధానంగా మేము సీట్ ఇవ్వాల్సింది ఎందుకంటే దుర్గేష్ గారికి దుర్గేష్ గారికి మేము ఖచ్చితంగా సీట్ ఇవ్వాలని ఎందుకు కోరుతున్నామంటే, దుర్గేష్ గారికి సీట్ ఇవ్వకపోతే ఈస్ట్ గోదావరి అంతా చాలా జనసేన పార్టీ చాలా అతలాకుతలమైంది. అసలు ముఖ్యంగా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అనేది దుర్గేష్ గారి మీద ఆధారపడి ఉంది.
ముఖ్యంగా
ఇన్ని రోజులు కూడా ఈస్ట్ గోదావరి నియోజకవర్గాలన్నింటిలోనూ కూడా దుర్గేష్ గారు చాలా బలపరిచారండి. అన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఈ రూరల్ సీట్ ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి.
సార్ ఇంకో విషయం చెప్తాను మీకు.
ఓటు ట్రాన్స్ఫర్ అన్నది ఎంతవరకు అవుతుంది అన్నది ఖచ్చితంగా చెప్పలేం.
ఈ రోజు
కందుల దుర్గేష్ గారికి సీట్ ఇవ్వకపోతే కనుక ఈ ఎఫెక్ట్ మొత్తం జిల్లా మీద పడుతుంది.
అనే ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఇంకో విషయం చెప్తాను మీకు. ఈ పాదయాత్రలో రూరల్లో ప్రతి ఇంటికి ప్రతి జన సైనికుడు ఇంట్లో ఇంట్లో ఒక్క మనిషి కూడా లేకుండా ప్రతి ఒక్కడు కూడా ఈ యాత్రలో పాల్గొన్నాం. ఇంకో విషయం చెప్తాను మీకు, మేము చెప్పకుండా ప్రతి నియోజకవర్గం నుంచి, జిల్లా నుంచి ప్రతి ఒక్కరు కూడా దుర్గేష్ గారి సీట్ ఎందుకు లేదు ఇందులో అని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చారండి ఇందులోకి.
మేము
చాలా అందరూ వచ్చారు ఇందులో.
ప్రతి ఒక్కరూ కూడా జన సైనికులంతా కూడా వాలంటీర్ గా వచ్చారు. త్రిముఖ పోటీలో కూడా జనసేన నగ్గే స్థానాన్ని ఇతర పార్టీకి పొత్తు ధర్మంలో భాగంగా కేటాయించడం కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో కందుల దుర్గేష్ గారికి సీట్ ఇవ్వాలంటూ కూడా జన సైనికులు ప్రధాన డిమాండ్ గా కోటిపల్లి బస్ స్టాండ్ వేదికగా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గణేష్ తో విక్రమ్, సుమన్ టీవీ, రాజమహేంద్రవరం నుంచి.